ఎంత అద్భుతమైన కథ Ramayana, కథ కాదు, ఓకే, ఎంత అద్భుతమైన ఇతిహాసం. ఓకే, ఇక్కడ దీన్ని రామాయణాన్ని వేదము అనాలి.
ఓకే.
ఎందుకంటే వేదం మనకి ఎలా చదవాలో సామాన్య మానవులకి తెలియదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంత పెద్ద కెమిస్ట్రీ బుక్, ఫిజిక్స్ బుక్ ఉంది, దీన్ని ఏమంటాం? థీసిస్ అంటాం. ఓకే, Ramayana ఏంటి? ప్రాక్టికల్స్. ఎవరు చేశారు ఆ ప్రాక్టికల్స్? రాముడు చేసి చూపించాడు. ధర్మాన్ని ఎలా పాటించాలి, ధర్మో రక్షతి రక్షిత అంటే ఏంటి, ధర్మాన్ని ఎలా పాటించాలి, పాటిస్తే అది ఏ విధంగా మనల్ని రక్షిస్తుంది అని చూపించాడు.
ఓకే.
ప్రాక్టికల్గా ఆయన చేసి చూపించాడు. ఆయన మనకి ఎంత ఈజీ అయిపోయింది ఇప్పుడు మన జీవన విధానం. ఇక్కడ థీసిస్ ఉంది, ప్రాక్టికల్స్ కూడా ఆల్రెడీ ఎవరో చేసేసారు, చూసేసాం అంతా సినిమా. ఈ చూసిన దాన్ని మనం పాటిస్తే చాలు కదా, మన జన్మ ధన్యమైపోతుంది.